Praise lord. ప్రభు నామం పేరట అందరికీ వందనాలు. ప్రార్థన చేసుకుందాం. తలలు వంచినట్టుకుంటే, ప్రేమ కలిగిన మా తండ్రి, కృప కలిగిన యేసయ్య, ఇదిగో నా తండ్రి, గడిచిన రెండు దినములు నా తండ్రి చక్కని వాక్యాలతో మాతో మాట్లాడిన దేవుడివి నా తండ్రి. ఈ మూడో దినమును కూడా మాతోనూ మా అందరితోనూ వాక్యంతో మాట్లాడమని యేసయ్య ఉన్నతమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. జీవం కలిగిన దేవుడు నామం పేరిట అందరికీ వందనాలు చెల్లిస్తున్నామమ్మా. మనం చూసాము కదా, మొదటి రోజు అపవాదిని ఎలా జయించాలి అనే దాని నిమిత్తం ఉపవాస ప్రార్థన. రెండో రోజు జీవం కలిగిన దేవుడు రక్షణ మనం ఎలా పొందుకుంటాము అనేది మనం చూసాము. మొదటి ప్రార్థన యేసు ప్రభు జయించుట చూసాము. రెండోది నీతిమంతుడైన నోవాహు రక్షింపబడుట చూసాము. మూడోది ఈరోజు మనం చూస్తున్న వ్యక్తి ఎవరు అంటే మోషే. మోషే గురించి మనందరికీ కూడా తెలుసు. ఈ మూడో వాక్యం ఏంటి, మన జీవితాలకి మూడో పునాది ఏంటి చెప్పాను కదా. ఈ నలభై రోజులు ఈ లెంట్ డేస్ అనేది మనకెంతో దేవుడు ఉన్నతంగా దేవుళ్ళు ఎదగటానికి మనకిచ్చిన గొప్ప సమయం అనుకుందాం మనము. ఈ వాక్యంలోనే మనం ఎదుగుదాం. ప్రతి దినము తప్పకుండా దేవుడు ఒక వాక్యం ద్వారా మనతో మాట్లాడతాడు. మొదటి రోజు సాతాన్ని జయించుట గురించి మాట్లాడాడు. రెండో రోజు దేవుడి ఎదుట నీతిమంతులుగా ఉంటే రక్షించుట కొరకు మాట్లాడాడు. మూడోదిగా వస్తే దేవుడి చిత్తానుసారంగా మనం జీవిస్తే దేవుడు మన జీవితంలో జరగబోయేది ఏదైనా సరే మనకి బయలుపరచుట. అంటే దేవుడి దృష్టికి మనం ఎలా ఉండాలి, ఆయన చిత్తానుసారంగా జీవించేవారుగా ఉండాలన్నది ఈ రోజు మూడో వాక్యం మనం చూద్దాం. నిర్గమకాండం ఇరవై నాలుగో అధ్యాయం పద్దెనిమిదో వచనంలో మనం చూస్తే, నలభై రాత్రులు నలభై పగళ్ళు మోషే దేవుడి సన్నిధిలో దేవుడితో సహవాసంలో ఉన్నట్టు మోషే అలా దేవుడి సహవాసంలో రాత్రింబగళ్ళు దేవుడి వద్ద ఉన్నప్పుడు మోషే పొందుకున్న ఆశీర్వాదం ఏమిటి అంటే పదాజ్ఞలు. దేవుడి చిత్తం ముందుగానే తెలుసుకునుట. చూడండి, రేపేం జరిగిద్దో మనకు తెలియదు. నిన్న జరిగిన దాని గురించి మనం చెప్పుకోగలుగుతాం, కానీ రేపు జరగబోయే దాని గురించి ఏ ఒక్కరం కూడా చెప్పుకోలేం. ఎందుకంటే రేపు అసలు మనం చూస్తామో చూడమో కూడా మనకే తెలియదు. కనుక ఏం జరిగిద్దో, రేపు ఏ గడియలో ఏం జరిగిద్దో మనకి ఎవ్వరికి కూడా తెలియదు. నిన్న జరిగిన దాని గురించి అయితే ఏ గడియలో ఏం జరిగిందో మొత్తం చెప్పగలుగుతారు, ఎవరైనా చెప్పగలుగుతారు. పెద్ద పెద్ద సైంటిస్టులైనా, అలాగే సోషల్ మీడియా అయినా, అలాగే పెద్ద పెద్ద ఆఫీసర్లైనా ఎవరైనా సరే నిన్న జరిగిన దాని గురించి మొత్తం చెప్పగలుగుతారు. కానీ రేపు ఏం జరగబోతుంది అనేది దేవుడికి తప్పితే మానవుడు ఎంత ప్రయత్నించినా అది వ్యర్థం. మన జ్ఞానాన్ని బట్టి మన తెలివిని బట్టి కొంత చెప్పగలుగుతాము, కానీ అంతకన్నా ఏమి చెప్పలేం. అయితే మనుషుల జ్ఞానము కన్నా, మనుషుల తెలివి కన్నా దేవుడి జ్ఞానము, దేవుడి తెలివి చాలా గొప్పది. ఎందుకంటే రేపు జరిగే దాని గురించి కాదు, తర్వాత జరిగేది, నీ బతుకు దినములన్నీ జరిగేది కూడా దేవుడికి తెలుసు. ఆయన ముందుగానే తెలుసుకోగలిగిన దేవుడు. ఎందుకంటే సృష్టించిన సృష్టికర్త ఆయన కాబట్టి, సమస్తం ఆయనకు తెలుసు కాబట్టి. మనకి తెలీదు. అయితే ప్రియమైన బిడ్డలారా, రేపు ఏం జరిగేదో మనకి తెలీదు. అట్లాంటిది మోషేకి దేవుడు ఏం జరిగిద్ది, ఏం జరగబోతుంది, ఎలా జీవించాలో కూడా చక్కని ఒక్క పదాజ్ఞల పలకని మోషే చేతికి దేవుడు ఇవ్వటం మనం చూస్తున్నాం. నలభై రాత్రులు నలభై పగళ్ళు దేవుడి మీద ఆనుకున్న మోషే ఏం పొందుకున్నాడు తెలుసా? దేవుడి చిత్తానుసారంగా దేవుడి ఆజ్ఞ పొందుకున్నాడు. ఈరోజు మనము కూడా దేవుణ్ణి ఆనుకుని దేవుడికి దగ్గరగా ఉంటే మన జీవితంలో ఏం జరుగుతుందో మనకు తెలియట్లేదేమో, మన కుటుంబంలో ఏం జరిగేదో మనకు తెలియదేమో, రేపు ఏం జరుగుతుందో తెలియదేమో. కానీ ఒక్కటి మాత్రం నిజం, ఆయన అందు నమ్మకంగా ఉన్న బిడ్డలకి, ఆయనతో సహవాసం కలిగి ఉన్న బిడ్డలకి సమస్తము కూడా బయలుపరచగలిగిన దేవుడు మన పక్షాన ఉన్నాడు. మనం నమ్ముకుని మనం సేవించుచున్న దేవుడు మనకు సమస్తాన్ని కూడా బయలుపరచగలిగిన దేవుడు. ఆయన మనకి ఏది మరుగు చేయుడు, మరుగైన వాటిని కూడా తెలియజేయగలిగిన గొప్ప దేవుణ్ణి మనం సేవిస్తున్నాం. అలాంటి గొప్ప దేవుడు మన పక్షాన ఉన్నప్పుడు ఆయనతో ఎలా ఉండాలి? మోషే చూడండి ఎలా ఉన్నాడో. మోషేని మనం చూసుకున్నట్టుకుంటే చూడండి, అనేక మంది మరణించే సమయంలో మోషే తన పుట్టుక ఎంత ఘనంగా దేవుడు తన జీవితాన్ని కట్టుకుంటూ వచ్చాడంటే, ఐగుప్తు దేశంలో ఫరో అనే ఒక రాజు ఆ ఒక్క ఊరి వారందరికీ ఆజ్ఞాపించి ఇద్దరు మంత్రసానులు పెట్టి పుట్టిన ప్రతి మగపిల్లోని కూడా చంపండి అని చెప్పినప్పుడు మోషే మీద దేవుడి చిత్తం ఎలా ఉందంటే, పురిట్లో బిడ్డనే దేవుడు మోషేని కాపాడటం మొదలుపెట్టాడు. ఎలా కాపాడాడంటే ఆయన చిత్తం అది. మూడు నెలలు బిడ్డగానే వాళ్ళ అమ్మ నేను ఇంకా మూడు నెలలు దాయగలిగింది, అంతకన్నా ఎక్కువ దాయలేకపోయింది వాళ్ళమ్మ. చూడండి, మానవ ప్రయత్నము అంతే, చాలా కొద్దిపాటి ప్రయత్నమే మానవులది, కానీ దేవుడు ప్రయత్నం ఆయుష్ కాలం అంతా ఉంటది. మోషే తల్లి మూడు నెలలు బిడ్డను దాసేలకి ఇంకా దాయలేకపోయింది, తీసిపోయి నైలు నదిలో విడిచిపెట్టింది. కానీ దేవుడు మాత్రం తను ఏర్పాటు చేసుకున్న తన ఒక సొత్తుని, తన ప్రాణమిచ్చి తన నిర్ణయించుకున్న ఒక సొత్తుని ఏమాత్రం కూడా చెయ్యి విడవడు. అందుకే దేవుడు వాక్యం సెలవిస్తుంది, ఒకటి తల్లి ఒకటిని మరిచినా నేను ఎన్నటికి కూడా మిమ్మల్ని మరవను అని దేవుడు వాక్యం సెలవిస్తుంది. ప్రియమైన బిడ్డలారా, తల్లి అయితే మూడు నెలలు దాయగలిగింది, అంతకన్నా ఎక్కువ దాయలేరు అనుకుంది, తీసిపోయిన నైలు నదిలో వదిలిపెట్టింది. కానీ తండ్రి మాత్రం ఏ ఒక్క వ్యక్తి అయితే ఆ ఊర్లో మగపిల్లలను చంపమని చెప్తున్నాడో ఆ వ్యక్తి ఇంటికే ఆ వ్యక్తి కుమార్తె ద్వారా ఈ మోషేని తన ఇంట చేర్చుకున్నాడు. తన ఇంట చేర్చిన ఈ బిడ్డ ఎంతో ఘనంగా వాడబడుతున్న సమయంలో మరలా ఆ ఊరి నుంచి దూరంగా పోవటం, మరొక ఊర్లో కొంతకాలం గొర్రెల కాపరిగా ఉండటం, ఒక స్త్రీని పెళ్లి చేసుకోవటం, ఇద్దరు బిడ్డలను కంటం, ఇదంతా కూడా చేస్తున్నాక కానీ ఇతన్ని పుట్టించింది, ఇతన్ని తప్పించింది గొర్రెలు కాసుకోవటానికో ఎందుకో కాదు. ఆయన చిత్తం అలాదు, ఆయన సంకల్పం అలాదు. కాబట్టి మోషేని మరలా దేవుడు పిలిచి ఆయనతో మాట్లాడి, నిన్ను నేను పుట్టించింది నీ ప్రజలైన ఇశ్రాయేలును విడిపించమన్నప్పుడు నేను నత్తివాణ్ణి, నేను మూగవాణ్ణి, నేను బలహీనుడినని దేవుడితో చాలా మాటలు మోషే దేవుడితో చెప్తాడు. ఏమైనా సరే ఐగుప్తు దేశానికి వెళ్ళకూడదు, ఆ ఇసుకు, ఆ ఒక ప్రజల్ని విడిపించటం, ఇదంతా ఈ తలనొప్పంతా నేను పడలేకే కదా, అసలు ఇది నాకు వద్దనుకుని నేను దాన్ని వదిలిపెట్టి వచ్చాను, అలాంటప్పుడు మరలా నన్నే పొమ్మంటున్నాడు ఎందుకు అని చెప్పి మోషే ఏ రీతిగైనా సరే అక్కడికి వెళ్లకుండా ఆగిపోవాలని చాలా ప్రయత్నించాడు. కానీ నిన్ను నన్ను ఒక పని కొరకు నిర్ణయించుకున్నాక దేవుడు తన సంకల్పాన్ని బట్టి, తన శక్తిని బట్టి, తన జ్ఞానాన్ని బట్టి ఆ పని జరిపిస్తాడే గాని నీకు నాకు అసాధ్యం అనేది దేవుడికి సాధ్యంగానే ఉంటుంది. కానీ ఆ పని నుంచి అయితే మనల్ని తప్పించడు దేవుడు. అయితే మోషే సంకల్పం, దేవుడి చిత్తం ఎలా ఉందంటే, ఏ మనుషులకైతే భయపడి పారిపోయాడో మరలా ఆ మనుషులు ఎదుటే తీసుకొచ్చి నిలబెట్టాడు. ఈరోజు మనం కూడా అంతే, అనేక సార్లు మనకున్న శ్రమలను బట్టి, మనకున్న ఇరుకులను బట్టి, మనకున్న ఇబ్బందులను బట్టి, ముఖ్యంగా మనకున్న శత్రువులను బట్టి మనం వాళ్ళ నుంచి పారిపోవాలని చాలా ప్రయత్నిస్తాం. ఈ మనుషుల మధ్య మనం నివసించలేము, ఈ మనుషుల మధ్య మనం జీవించలేము, భయంకరమైన ఈ సర్పాల మధ్య మనం ఉండలేము అని చెప్పి మనం పారిపోవటానికి ప్రయత్నిస్తాం. కానీ దేవుడు ఏమంటాడంటే, ఆ సర్పాల ఒక కూరలను విరిసి మరి వాటి ముందే నిన్ను కూర్చోబెడతాను అంటాడు. దేవుడికి మహిమ. అలాగే ఏ మనుషులకైతే మోషే భయపడి పారిపోయాడో, ఏ మనుషులైతే దూరంగా వెళ్ళిపోయాడో ఆ మనుషుల్లోకి మరలా మోషేని నడిపించాడు. అందుకే దేవుడు అంటాడు, మీరు పడిన చోటే మిమ్మల్ని పైకి లేపి నిలబెడతా, మీరు నిందింపబడిన చోటే మీకు ఘనతిస్తా, మీ అవమానం పొందిన చోటే మీకు అభిషేకిస్తానని దేవుడు వాక్యం సెలవిస్తున్నట్టే మోషేని మరలా అదే ఐగుప్తు దేశంలోకి నడిపించి ఏ రాజుకైతే భయపడ్డాడో ఆ రాజుకే ఎదిరించి నిలబడేలాగా మోషేని దేవుడు వాడుకున్నాడు. అంతేకాదు, అతన్ని తల్లి గర్భంలోనే నిర్మించుకున్న ఏ పని నిమిత్తమైతే అతన్ని సిద్ధపరచుకున్నాడో ఆ పని అతని ద్వారా జరిపించాడు దేవుడు. తన ప్రజల్ని విడిపించుట కొరకే మోషేని తల్లి గర్భంలోనే దేవుడు తన కొరకు నిర్ణయించుకుని ఉన్నాడు. అలాగే శత్రువుల చేతిలో మరణించాల్సిన మోషేని తప్పించి శత్రువుల ఇంటిలోనే నానా విధమైన విద్యలు నేర్చుకునేవాడిగా, మరి రూపింపబడిన యవ్వనస్తుడిగా అక్కడే జీవించేలా చేశాడు.
ఆ శత్రువుల మీదకే ఇప్పుడు యుద్ధానికి పంపిస్తున్నాడు. యుద్ధానికి వెళ్ళిన మోషే యుద్ధాన్ని జయించాడు. పది తెగుళ్ళు ఆ దేశం మీదకి రప్పించి దేవుడు ఎక్కడోళ్ళని అక్కడ వనిసి వేసి ఎర్ర సముద్రాన్ని పాయలుగా చేసి మోషేని నడిపించిన దేవుడు గొప్ప దేవుడు. అలా నడిపించినప్పుడు తన ప్రజల్ని మోషే ఎత్తుకుని వస్తున్నప్పుడు మార్గ మధ్యలో ఈ ప్రజలు చాలా చాలా తప్పిదాలు చేస్తున్నప్పుడు, మరలా మరలా వాళ్ళు శ్రమలు పడుతూనే వస్తున్నప్పుడు మోషే కొంత దూరం వెళ్ళినాక మోషేకు ఒక ఆలోచన కలిగింది. ఏంటంటే, ఆనాడు నా పితరులు చేసిన తప్పును బట్టే కదా మేము ఐగుప్తు దేశానికి బానిసత్వంలోకి వెళ్లాల్సి వచ్చింది. మా పితరులు అదే కరెక్ట్గా దేవుడి చిత్తానుసారంగా దేవుడు ఆజ్ఞ ఏంటో తెలుసుకుని, దేవుడి చిత్తం ఏంటో తెలుసుకుని, దేవుడు తెలియజేసిన రీతిగా మనం నడుచుకుంటే ఈరోజు మనకి ఇలాంటి శ్రమ వచ్చేది కాదు కదా. సరే, ఇప్పుడంటే నేను విడిపిస్తున్నాను, ఇప్పుడంటే నేను తప్పిస్తున్నాను, మరొకసారి ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తే ఏంటి పరిస్థితి అని మోషే ఆలోచన చేసి, చూడండి మనకు కూడా ఉంటది కదా, ఒకసారి దెబ్బతిన్నాక మరొకసారి జాగ్రత్త పడే ఆలోచన మనలో కూడా ఉండాలి. మోషేలో వచ్చింది ఆలోచన, నా ప్రజలు ఆల్రెడీ దెబ్బతిని ఉన్నారు, మరలా దేవుడికి వ్యతిరేకమైన పనులు చేసి మళ్ళా దేవుడికి వ్యతిరేకంగా జీవించి మరలా వీళ్ళు ఏం నష్టాన్ని కొని తెచ్చుకుంటారన్న ఆలోచన చేసిన మోషే ఏం చేశాడు తెలుసా? దేవుడి వద్ద నలభై రాత్రులు నలభై పొగళ్ళు ఉపవాసం ఉండి ప్రార్థన చేశాడు. ప్రియమైన బిడ్డలారా, ప్రార్థన ఎందుకు చేశాడంటే తన కొరకు చేయలా, తన ప్రజల కొరకు చేశాడు. మరొకసారి వాళ్ళు బానిసలుగా వెళ్ళకూడదని, మరొకసారి వాళ్ళు మూలుగుడు యెహోవా ఎనకూడదని, మరొకసారి దేవుడికి వ్యతిరేకంగా వీళ్ళు జీవించకూడదని మోషే తన ప్రజల కొరకు ఎందుకని ప్రార్థన చేశాడు నలభై రాత్రులు నలభై పొగళ్ళు అనంటే, దేవుడి చిత్తం ఏంటి, ఎలా నడవాలి, ఎలా ఉండాలి. ఉదాహరణకి మనకు ఒక జాబ్ వచ్చిందనుకో, మొదటగా మనం ఏం చేస్తాం, ట్రైనింగ్కి వెళ్తాం కదా. ఎందుకు ట్రైనింగ్కి వెళ్తామంటే మనం జాబ్లో పర్మనెంట్గా జాయిన్ అయ్యేటప్పుడు ముందుగా ట్రైనింగ్ తీసుకోవాలి. ఆ ట్రైనింగ్ ఎందుకంటే అక్కడ పొజిషన్ ఏంటి, ఎలా ఉండాలి, అధికారులతో ఎలా జీవించాలి, ఏ పనిలో ఎలా చెయ్యాలి, అలా నేర్చుకోవటానికి ముందుగా మనం ఏం చేస్తామంటే దే వాళ్ళకి అధికారుల వద్ద ట్రైనింగ్ తీసుకోవటానికి మనము వెళ్తాం. అలాగే మోషే జీవం కలిగిన దేవుడి వద్ద ఆయన చిత్తాన్ని తెలుసుకున్నట్టు కొరకు నలభై రాత్రులు నలభై పగళ్ళు దేవుడి వద్ద ఒక నేర్చుకునేవాడిగా, ఒక ప్రిపేర్ అయ్యేవాడిగా దేవుడి వద్ద జాయిన్ అయ్యాడు ప్రియమైన బిడ్డలారా. అలాగే దేవుడు కూడా తన చిత్తాన్ని మోషే అంత ఆశపడి ప్రయాసపడి తన ఒంటరిగా, చూడండి, ఒక మనిషి పొద్దుగూకి చీకటి పడితే ఒక చీకటి స్థలంలో కాసేపు కూర్చోటానికి చాలా భయపడతాం. అలాంటిది మోషే తన ప్రాణాన్ని కూడా లెక్క చేయకుండా తన ప్రజల కొరకు దేవుడి చిత్తాన్ని తెలుసుకోవాలన్న సంకల్పం చాలా గొప్పది. మరొకసారి దేవుడికి వ్యతిరేకంగా మనం జీవించి, దేవుడికి వ్యతిరేకంగా కోపం పుట్టించి దేవుడి వద్ద శిక్షింపబడే కన్నా దేవుడి వద్ద ఆయన చిత్తం ఏంటో తెలుసుకుని మారు మనసు పొంది ఆయనకి ఇష్టమైన రీతిలో నడిస్తే తప్పకుండా మనం ఆశీర్వదింపబడతామని తెలుసుకున్న మోషే తన ప్రాణాన్ని కూడా లెక్క చేయకుండా, తన ప్రాణాన్ని కూడా ఆలోచన చేయకుండా ఎమ్మట్నే మోషే దేవుడి వద్ద సహవాసానికి ఆ కొండెక్కి ఆ చీకట్లో వెళ్ళినప్పుడు మోషే ఏమాత్రము భయపడకుండా దేవుడు తన ప్రకాశమైన ఎలుగుని నింపి తేజస్సుతో మోషేని ఎలా ఉంచాడో మనందరికీ కూడా తెలుసు ప్రియమైన బిడ్డలారా. కాబట్టి మోషే ఒక ఉపవాస ప్రార్థన, మోషే యొక్క తెగింపు దేవుడి దృష్టికి చాలా అంగీకారంగా ఉన్నాయి. కాబట్టి రేపేం జరిగిద్దో తెలియని జీవితాల్లో ఉన్న మనకి ఎప్పుడు ఏం చేయాలి, ఎలా నడవాలి, మొత్తం కూడా జరగబోయే ప్రతి విషయం కూడా దేవుడు మోషేకి ముందుగానే తెలియజేశాడు. దేవుడికి మహిమ కలుగును గాక. పది ఆజ్ఞల ద్వారా దేవుడికి ఎలా ఉంటే ఇష్టలుగా ఉంటారు, ఎలా ఉంటే ఆయనకి కోపంగా ఉంటారు, ఎలా ఉంటే ఆయన వద్ద దీవించబడతారు, ఎలా ఉంటే ఆయన వద్ద శపింపబడతారు, మొత్తం కూడా మోషే తెలుసుకోగలిగాడు. ప్రియమైన బిడ్డలారా, ఈరోజు ఈ నలభై రోజుల ఉపవాసంలో మనము కూడా దేవుడి చిత్తం తెలుసుకుంటే చాలా మంచిది కదా. గతంలో దేవుడికి వ్యతిరేకంగా ఉన్నామేమో, గతంలో దేవుడి చిత్తం తెలుసుకోకుండా ఉన్నామేమో, గతంలో ఆయన చిత్తానుసారంగా జీవించలేక చాలా కష్టాలు పడ్డామేమో, అవమానపడ్డామేమో, నిందలు పడ్డామేమో, శత్రువుల చేతికి చిక్కిపోయామేమో, ఎన్నో మూలుగులతో, ఎన్నో సొనుగులతో, ఎంతో ఘోరాతి ఘోరంగా దేవుడి వద్ద మనవి చేసుకున్నామేమో. ఈ నలభై రోజుల మందికి మంచి అవకాశం చిక్కింది కదా. ఈ నలభై రోజులు మనము కూడా మోషే వల్లే దేవుడి వద్ద సహవాసం కలిగి దేవుడి సన్నిధిలో మనం ప్రార్థించి దేవుడి మీద మనం ఆనుకున్న వారమైతే తప్పకుండా దేవుడు ఈ సంవత్సరం అంతా కూడా మనకి ఏం జరగబోతుందో, మనం ఎలా ఉండాలో ఆయన చిత్తాన్ని మనకు బయలుపరిచే అవకాశం ఉంది. మరలా నలభై రోజులు వచ్చేంత వరకు, మరలా సంవత్సరం తిరిగి వచ్చేంత వరకు ఈ వాక్యం మనకు తోడై ఉంటది. దేవుడి చిత్తానుసారంగా మనం జీవించగలుగుతాం. దేవుడు మనల్ని ముందుకు నడిపించగలుగుతాడు. ప్రియమైన బిడ్డలారా, మోషే తెలుసుకున్నాడు దేవుడి చిత్తం. మోషే ఆశీర్వదింపబడ్డాడు. జరగబోయేదంతా కూడా మోషే దేవుడి వద్ద మొత్తం కూడా రాయించుకుని బయటకు వచ్చాడు. ఈరోజు ఈ నలభై రోజుల్లో నువ్వు కూడా ఉండగలుగుతావా ఒక మోషేలాగా? ఈ నలభై రోజుల్లో నువ్వు కూడా మోషేలాగా దేవుడి చిత్తం తెలుసుకోగలుగుతావా? తప్పకుండా తెలుసుకోగలుగుతాం. ఎందుకంటే మోషే కూడా మనలాంటి మానవుడే. కాకపోతే మోషే దేవుడికి చిత్తానుసారుడుగా ఉన్నాడు, నమ్మకమైన వ్యక్తిగా ఉన్నాడు. తన ప్రాణాన్ని సైతం లెక్క చేయకుండా మోషే తన ప్రజల కొరకు మోషే దేవుడితో సహవాసం చేశాడు. నీ కొరకు, నీ కుటుంబం కొరకు, నీకు కలిగిన సమస్తం కొరకు నువ్వు సహవాసం చేయి దేవుడి కొరకు.
దేవుడితో నువ్వు సహవాసం చేయి, దేవుడి వద్ద ఈ నలభై రోజులు ప్రార్థించు. అయ్యా, నా ఉద్యోగంలో నేను ఎలా ఉండబోతున్నాను, నా ఆయుష్లో నేను ఎలా ఉండబోతున్నాను, అయ్యా నా పని బాటల్లో నేను ఎలా ఉండబోతున్నాను, తండ్రి నా చదువులో నేను ఎలా ఉండబోతున్నాను, అయ్యా ఈ సంవత్సరం అంతా నా జీవితం గురించి, నా కుటుంబం గురించి, నా కలిగిన సమస్తం గురించి అయ్యా నీ దృష్టికి మేము ఎలా నడవాలో, నీ దృష్టికి మేము ఎలా జీవించాలో, నీ దృష్టికి మేము ఎలా అంగీకారంగా ఉండాలని చెప్పి ఈ నలభై రోజులు ఈ మంచి అవకాశాన్ని ఒక మోషేలాగా నువ్వు కూడా తీసుకుంటే తప్పకుండా ఈ సంవత్సరం అంతా జరిగే ప్రతి విషయం దేవుడు నీకు ముందుగానే తెలియజేసును గాక. ఈ వాక్యం నువ్వు నమ్మితే, ఈ వాక్యానుసారంగా నువ్వు జీవించాలనుకుంటే, మోషే వలె నువ్వు ఆశీర్వదింపబడాలనుకుంటే, మోషే వలె జరగబోయేది ముందుగానే దేవుడి చిత్తాన్ని తెలుసుకోవాలని నువ్వు అనుకుంటే తప్పకుండా దేవుడి వద్ద ఈ నలభై రోజులు వ్యర్థం చేసుకోకుండా దేవుడితో సహవాసం చేస్తే దేవుడు తప్పకుండా తన చిత్తాన్ని మనకు బయలుపరచునుగాక. ఆమేన్. దేవుడికి మహిమ కలుగును గాక. ఈ మాటలు దేవుడు దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం తలవంచినట్టుకుంటే. ప్రేమ కనికరము కలిగిన మా దేవ, మా స్తుతులకు పాత్రుడైన తండ్రి, సూత్రాలు కూడా ఈ మాటలు దీవించండి, ఆశీర్వదించండి. మోషేకి నీ చిత్తాన్ని బయలుపరిచినట్టే నా తండ్రి మా జీవితంలో నీ చిత్తానుసారంగా జీవించే జీవితాన్ని మాకు దయచేయమని. అయ్యా మాకు ముందుగా నా తండ్రి నాయన నువ్వు మా జీవితంలో ఉన్నావయ్యా. అయ్యా రేపేం జరిగిద్దో మేము తెలుసుకోలేము, కానీ నా తండ్రి మా బతుకు దినములన్నీ కూడా ఏం జరిగిద్దో తెలియగలిగిన దేవుడు నీవు ఉన్నావు తండ్రి. అయ్యా ఈ సంవత్సరం అంతా కూడా ఈ రెండు వేల ఇరవై ఐదులో మా జీవితాలు నా తండ్రి ఏ రీతిగా నీ దృష్టికి అంగీకారంగా ఉంటాయో, ఏ రీతిగా మేము నడవాలో, అయ్యా నీ చిత్తాన్ని మేము ఎలా తెలుసుకోగలగాలో తండ్రి నాయన అయ్యా మాకు కూడా తెలియజేయండి. అయ్యా మోషే ఉపవాసం ఉండి ప్రార్థించినప్పుడు నా తండ్రి నీ చిత్తాన్ని బయలుపరిచి జరగబోయే సంగతులన్నీ మోషేకి తెలియజేసినట్టు అయ్యా ఈ నలభై రోజుల్లో కూడా నా తండ్రి అయ్యా నీ వద్ద మేము మొరపెడుతుండగా, నీ వద్ద మేము ప్రార్థిస్తుండగా నీ చిత్తాన్ని మాకు కూడా బయలుపరిచి ఈ సంవత్సరం ఈ రెండు వేల ఇరవై ఐదు అంతా కూడా నీ దృష్టికి నా తండ్రి మేము అంగీకారంగా ఉండుటకు, దీవించబడుటకు నా తండ్రి మాకు నేర్పించి నీ చిత్తాన్ని మాకు కూడా బయలుపరిచి అయ్యా మాకు తెలియజేసి అయ్యా మేమును మా ఇంటి వారు మాకు కలిగిన సమస్తము నీ వద్ద నడుచుటకు నీ చిత్తాన్ని మాకు బయలుపరచమని, నీ చిత్తానుసారంగా జీవించే జ్ఞానాన్ని మాకు దయచేయమని యేసు నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. God bless you. తప్పకుండా మోషే పొందుకున్న దీవెనలు, మోషే ముందుగానే దేవుడి వద్ద తెలుసుకున్నట్టు తన ప్రజల ఒక దేవుడి దృష్టికి ఎలా ఉండాలో మోషే తెలుసుకున్నట్టు మన కుటుంబం ఎలా ఉండాలో, ఈ సంవత్సరం అంతా మనం ఎలా రక్షింపబడాలో, ఈ సంవత్సరం అంతా ఈ రెండు వేల ఇరవై ఐదు అంతా కూడా దేవుడి దృష్టికి మనం ఎలా ఉండాలి, ఆయన అంగీకారం ఏంటో తెలుసుకోవాలని నీకు ఆశగా ఉందా? నీకు ఈ సంవత్సరంలో నువ్వు ఎలా ఉండబోతున్నావో, దీవించబడబోతున్నావా, కష్టాలు పడబోతున్నావా, లేక ఇప్పుడు వరకు నానా విధమైన శోధల్ని జయించబోతున్నావా, అది మొత్తం దేవుడి వద్ద నువ్వు తెలుసుకోవాలి అనుకుంటే ఈ నలభై రోజులు నువ్వు వ్యర్థం చేయకుండా దేవుడితో సహవాసం కలిగి దేవుడి వద్ద మోషే వలె కనిపెట్టుకుని ప్రార్థిస్తే తప్పకుండా మోషేకి తెలియజేసిన దేవుడు నీకు కూడా తెలియజేసును కాక. ఆమేన్. God bless you.